ప్రస్తుతం Warangal లో మహిళా డాక్టర్ ఆత్మహత్య కలకలం రేపుతోంది. ప్రత్యూష అనే మహిళా డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇన్స్టా రీల్స్ భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టినట్లుగా తెలుస్తోంది. ఇక రీల్స్ చేసే అమ్మాయితో భర్త ప్రేమలో ఉన్నాడని మహిళా డాక్టర్ గతంలో ఆరోపణలు చేసిందని ఆమె కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
వచ్చేసి ఆడ ఇంటర్వ్యూలు చేసుకుంటా ఒక నలుగురు ఐదు డాక్టర్లను ఇంటర్వ్యూలు చేసిన సందర్భంలో ఈయనను కూడా, ఈ డాక్టర్ సృజన్ కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. చేసిన తర్వాత దాని ట్రాప్లో పడిపోయి ఈయన కంప్లీట్గా దాన్ని వేసుకొని ఇక భార్యను, పిల్లలను అందరినీ వీళ్ళని పట్టించుకోకుండా దాన్ని వేసుకొని అంతటా తిరగడము, చేయడము, తిరుగు అన్ని చెడు తిరుగులు అన్నీ తిరుక్కుంటూ భార్యకు తెలిసి భార్య అడిగితే తనను కొట్టడము, హింసించడము, ఒక రకమైన టార్చర్ చూపించడం జరుగు జరుగుతూ ఉన్నది. మా పాపనేమో నేను పేషెంట్ అని చెప్పేసి నాకు కానీ చెప్పకుండా దాచుకుంటూ తను మారుతాడు మారుతాడు అని ఎదురు చూసుకుంటూ తను వచ్చింది. వచ్చుకుంటూ వాడేమో దురుద్దేశంతో దాన్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పే దురుద్దేశంతో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నువ్వు ఉండవు, నువ్వు నిన్ను చంపనే చంపుతా అని చెప్పి బెదిరించుకుంటూ ఇట్లా బెదిరిస్తూ ఉంటే దాంతో ఇంకా నా బిడ్డ పూర్తిగా మనసు విరిగిపోయి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆఖరికి పిల్లలను కూడా నా బిడ్డకు దూరం చేసి ఆఖరికి ఒక ప్లాన్ ప్రకారంగా నిన్న మర్డర్ చేయడం జరిగింది. వీని పట్టాను రద్దు చేయాలి, ముఖ్యంగా రద్దు చేసేసి వీని పైన కఠిన చర్యలు తీసుకోవాలి. వీని.